BRS మీద దుష్ప్రచారం చేస్తున్నారంటూ కొన్ని యూట్యూబ్ ఛానెల్స్ మీద మాజీ మంత్రి కేటీఆర్ కేసు పెట్టారు. ఆయా ఛానల్స్కు లీగల్ నోటీసులు కూడా జారీ చేశారు. తెలంగాణలో ప్రభుత్వం మారినప్పటి నుంచి ఈ ఛానల్స్ బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తున్నాయంటూ చెప్పారు కేటీఆర్. ఛానల్స్ పేర్లు, వాళ్ళు పబ్లిష్ చేసిన వీడియో లింక్స్ను కూడా ఫిర్యాదులో క్లియర్గా మెన్షన్ చేశారు. Maha news, I news, CR news, మన తొలి వెలుగు టీవీ, మనం TV, Politricks, Revanth Dandu, wild wolf news, red TV, YouTube ఇలా మొత్తం 10 ఛానల్స్కు నోటీసులు పంపించారు. ఈ 10 ఛానల్స్ కొన్ని రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తున్నాయనేది కేటీఆర్ వాదన. కేవలం పార్టీ పరంగానే కాదు, వ్యక్తిగతంగా కూడా ఈ ఛానల్స్ తమను టార్గెట్ చేశాయంటున్నారు కేటీఆర్. గతంలో కూడా ఈ ఛానల్స్ గురించి కేటీఆర్ ప్రస్తావించారు. కానీ ఎక్కడా ఛానల్స్ పేరు మాత్రం మెన్షన్ చేయలేదు. ఇలాంటి వార్తలు పెట్టొద్దంటూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టి వార్నింగ్ ఇచ్చారు. మరోసారి తన గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ తప్పుడు వార్తలు రాస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ చెప్పారు. ఇప్పుడు అన్నంత పని చేశారు. 10 యూట్యూబ్ ఛానెల్స్ మీద కేసు పెట్టారు. ఇవన్నీ కాంగ్రెస్ నేతలు కావాలని చేయిస్తున్న పనులు అనేది కేటీఆర్ పాయింట్. వీళ్ళకి అధికార పార్టీ నుంచి డబ్బులు అందుతున్నాయి అనేది కూడా కేటీఆర్ ఆరోపణ. నిజంగానే వీళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా లేక వీళ్ళే ఇలా చేస్తున్నారా అన్న సంగతి పక్కన పెడితే ఈ ఛానల్స్ మాత్రం బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తున్నారు. మరి కేటీఆర్ ఫిర్యాదుతో పోలీసులు వీళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఈ కేసుతో అయినా వీడియోలు ఆగుతాయా లేదా అనేది చూడాలి.